డిఎస్సి ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని DSC 2024 app లేదా dsc2024.com తో జాబ్ ని సాధించండి.
మోదీ రాక సందర్భంగా అమరావతి మొత్తం కూడా పచ్చదనంతో నిండిపోయింది. ఎక్కడికక్కడ అంటే ఇప్పుడు వరకు కాంక్రీట్ జంగిల్ అని అందరూ కూడా పిలిచేవాళ్ళు, కానీ కాంక్రీట్ జంగిల్ కాదు, ఇదంతా కూడా పచ్చటి హరితహారం లాగా తీర్చిదిద్దారు. మనం చూడొచ్చు ప్రస్తుతం సీడ్ యాక్సెస్ రోడ్డు, నా వెనకాల సీడ్ యాక్సెస్ రోడ్డు మొత్తం కూడా దాదాపు ఒక 15 కిలోమీటర్లు ఉంటుంది. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు మొత్తం కూడా ఈ పచ్చిక గులాబీ రంగులో ఉన్న లగాస్ట్రోమియా మొక్కలు అంటారు వీటిని. మనకు కనబడుతున్న ఈ మొక్కలన్నీ కూడా వీటితో పాటు ఇక్కడ ఒకటే కాదు, ఈ ఓన్లీ ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు మాత్రమే కాదు, రేపు మోడీ వస్తున్న ఏదైతే హెలిప్యాడ్ ఉందో హెలిప్యాడ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని ఏదైతే సభా వేదిక దగ్గరికి మోడీ వెళ్తారో అక్కడ వరకు కూడా రకరకాల పూలు, అంటే ఇప్పటి వరకు కూడా మనకి రెగ్యులర్గా హైవే పక్కన ఉండే మొక్కల్ని పెంచడం కాకుండా కొంచెం ఆకర్షణీయంగా ఉండే విధంగా సీడ్ యాక్సెస్ రోడ్డుతో పాటు అంటే ఈ లగాస్ట్రోమియా మొక్కలతో పాటు ఈ బోగన్వెల్లే అని కొన్ని మొక్కలు ఉన్నాయి. బోగన్వెల్లే అలాగే ఫ్లూమేరియా పుష్పించే మొక్కలు ఉంటాయి. సో దీనికోసం ప్రత్యేకంగా ఆ మొక్కల్ని తెప్పించి ఆ మొక్కల్ని మొత్తం రోడ్డుకి రెండు వైపులా కూడా నాటారు సిఆర్డీ అధికారులు. దీంతో పాటు మొత్తం ఈ గ్రీనరీ మొత్తం కూడా అంటే మోడీ రావడం కోసం మాత్రమే కాదు, దాదాపు 5 లక్షల మంది ప్రజలంతా కూడా ఈ సభా వేదిక దగ్గరకు వస్తారు కాబట్టి అందరికీ చూడ్డానికి ఆహ్లాదకరంగా ఉండాలి అనే కాన్సెప్ట్తో ఈ ఇక్కడ మనం చూస్తున్న ఈ పూల మొక్కలన్నింటినీ కూడా పెంచారు. బేసిక్గా రోడ్లకైతే చెట్లు అనేది నాటడం చాలా కామను, బట్ ఈ పూల మొక్కలతో ఎంతో ఆకర్షణీయంగా ఉన్న పరిస్థితి కనబడుతోంది. అయితే ఈ రోడ్డు కేవలం ఈ మనం చూస్తున్న సీడ్ యాక్సెస్ రోడ్డు మాత్రమే కాదు, ఇటు మందడం నుంచి సచివాలయం నుంచి ప్రజావేదిక వెళ్లే వరకు ఏదైతే అక్కడ సభ జరుగుతుందో ఆ వేదిక దగ్గరికి వెళ్ళేంత వరకు కూడా పూర్తిగా మొత్తం గ్రీనరీ, ఎటు చూసినా పూర్తిగా గ్రీనరీ కనబడే విధంగా ఏర్పాట్లు చేశారు. ఇప్పటి వరకు కూడా ఒక హోర్డింగ్లన్నీ కూడా ఎక్కడికైనా ఒక సభా వేదిక దగ్గరికి రావాలి, పెద్ద పెద్ద హోర్డింగ్స్ దర్శనం వస్తాయి. అలా కాకుండా ఇక్కడ హోర్డింగ్స్, పెద్ద పెద్ద హోర్డింగ్స్ అన్నింటినీ పక్కన పెట్టేశారు. కేవలం పూల మొక్కలతో నింపేసిన పరిస్థితి కనబడుతోంది. ఒక విధంగా చెప్పాలంటే ఆ పచ్చటి పొలాల మధ్యలో కడుతున్న ఈ అమరావతి రాజధానికి అదే పచ్చటి మొక్కలతో మణిహారంగా ఒక హరితహారంగా దీన్ని తీర్చిదిద్దే ఏర్పాట్లు అయితే ఇక్కడ సిఆర్డీ అధికారులు చేశారని చెప్పుకోవచ్చు. మొత్తం అంతా కూడా ఒకప్పుడు అంటే ఒక సంవత్సరం క్రితం వరకు ఇదే సీడ్ యాక్సెస్ రోడ్లో కేవలం అంటే ఇక్కడ మందడం కానీ వెలగపూడి కానీ సో ఈ తుళ్ళూరు కానీ ఈ ప్రజలంతా కూడా ఈ రోడ్లో నుంచి విజయవాడ వెళ్ళడానికి మాత్రమే సీడ్ యాక్సెస్ రోడ్ను ఉపయోగించుకునేవాళ్ళు. సో ఎప్పుడైతే టీడీపీ గవర్నమెంట్ ఏర్పడిందో అప్పటి నుంచి కూడా ఈ రోడ్లపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. మొత్తం అమరావతిలో రాజధాని నిర్మాణం జరుగుతున్న అన్ని ప్రాంతాల్లో కూడా మెయిన్ రోడ్లన్నింటినీ కూడా పూర్తిగా చూడొచ్చు. మొత్తం నిర్మాణాలన్నీ, రోడ్ల నిర్మాణాలు చాలా వరకు పూర్తి అయిపోయాయి. సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ కూడా, లైటింగ్ కూడా పెద్దగా ఉండేది కాదు ఆ టైంలో, బట్ ఇప్పుడు లైటింగ్ సిస్టమ్ కూడా చాలా అద్భుతంగా తీర్చిదిద్దిన పరిస్థితి కనబడుతోంది. రోడ్లకి మొత్తం రెండు వైపులా కూడా పెద్ద పెద్ద చెట్లని కూడా నాటడంతో పాటు మొత్తం కూడా దేదీప్యమానంగా వెలిగిపోయేటట్టు లైటింగ్ సెటప్ కూడా నైట్ పూట అమరావతికి సంబంధించిన భవనాలకి, ప్రభుత్వ భవనాలన్నింటికీ కూడా లైటింగ్ ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఓవరాల్గా చూస్తుంటే ఒక రాజధాని కళ అనేది మొత్తం ఇప్పుడు విజయవాడకి వచ్చేసిందనే చెప్పుకోవాలి. అమరావతిగా కాదు, విజయవాడ రోడ్లన్నీ కూడా ఇదే విధంగా పచ్చగా నిండిపోతూ ఉన్నాయి. డివైడర్ల దగ్గర నుంచి మొదలు పెట్టుకొని మొత్తం అన్ని ప్రభుత్వ కార్యాలయాలకి కూడా కొత్త కొత్త పెయింట్లు, రంగులు వేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఓవరాల్గా ప్రధాని రాక సందర్భంగా అయితే అమరావతి ప్రజలు చాలా సంతోషంగా ఆనందంగా వాళ్ళైతే ప్రధానికి welcome పలుకుతామని చెప్తున్న నేపథ్యంలో దానికి తగ్గట్టే వచ్చే ప్రజలందరికీ కూడా మొత్తం అంతా గ్రీనరీని కనబడే విధంగా మొక్కలు నాటారు సిఆర్డీ అధికారులు. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, అమరావతి నుంచి.